సోషల్ మీడియాలో కొందరు తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోన్స్ నరేందర్ రెడ్డి కరీంనగర్లో ఉదయం అంబేద్కర్ స్టేడియంలో ప్రచారం చేసిన ఆయన ఆ తర్వాత అల్గునూరులో ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని పట్టభద్రుల మద్దతును కోరారు. నగరంలోని అంబేద్కర్ స్టేడియంలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డితో కలిసి ప్రచారం చేశారు. ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోన్స్ నరేందర్ రెడ్డి వాకర్స్ క్రీడాకారులు, యువతను కలిసి మద్దతు కోరారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు నరేందర్ రెడ్డికి మద్దతు తెలిపారు. స్థానికుడినైన తనను గెలిపించాలని, నిరుద్యోగులు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఓటు మాత్రమే వేయండి. దయచేసి మీకు ఇంకా చెప్పాల్సింది ఏంటంటే, మీరు వేస్తారు, అన్ని వసతులు కల్పిస్తే ఇలా కొంతమంది దాన్ని కూడా ఇలా మరి నరేందర్ రెడ్డి గారు మచ్చలేనటువంటి నాయకులు, ఎటువంటి మరి దాన్ని విమర్శలకు తావులేనిటువంటి పరిస్థితులలో ఇలా ఏదో విధంగా బురద చల్లాలనే ఉద్దేశంతో కొంతమంది చేస్తూ ఉన్నారు. అది కుటిల ప్రయత్నాన్ని తప్పకుండా అందరూ కూడా తెలుసు. వారి యొక్క నాణ్యత ప్రమాణాలు పాటించడం వల్ల ఇలా ఎంతమంది ఎన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించారనేది వాళ్ళకు స్వయంగా తెలుసు. కాబట్టి ఇలా ప్రజలంతా కూడా దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి మేము ఆశీర్వదించమని కోరుతా ఉన్నాం. నన్ను నరేందర్ రెడ్డి గారి చిత్తశుద్ధి భవిష్యత్తులో కూడా వారు ప్రదర్శిస్తారు. తప్పకుండా వారికి ఓటేసినట్టయితే మరి భవిష్యత్తులో ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి నిధులు కానీ సమస్యలు కానీ అందరూ కూడా పరిష్కరించడానికి ఇలా రాష్ట్ర ప్రభుత్వంలో ఉండి వారి సమస్యలు పరిష్కరిస్తారు. కాబట్టి ఇటువంటి కుటిల రాజకీయ ప్రయత్నాలను తిప్పికొట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం. పెద్ద మెజార్టీతోటి మొదటి ప్రాధాన్యత ఓటుతో మాత్రమే మనం గెలవాల్సిన అవసరం ఉంది. ఎటువంటి అవసరం లేకుండా నరేందర్ రెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేము కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులమంతా కూడా ఇవాళ గడప గడపకు ఇల్లు ఇల్లుకు మరి ఎవరైతే ఎన్రోల్మెంట్ ఉందో వాళ్ళందరినీ కూడా తిరిగి తప్పకుండా మద్దతు కోరుతా ఉన్నాం. భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని సందర్భంగా తెలియజేస్తాం.
ఏ కార్యక్రమం చేసినా, అసలు కరీంనగర్లో ఏ స్పోర్ట్స్ ఈవెంట్ జరిగినా, ఏ సైన్స్ ఫేర్ ఈవెంట్ జరిగినా మరి నా యొక్క హస్తం లేకుండా ఇవాళ ఏ ప్రోగ్రాం కూడా జరగలేదు. ఎంతో మందికి, వేలాది మందికి రకరకాలుగా స్థానికంగా నేను ఉపయోగపడ్డవాడిని. కాబట్టి స్థానికంగా ఉండేవాడిని, గెలిచేవాడిని, అన్ని వర్గాలకు ఉపయోగపడేవాడిని. ఒకసారి మిగతా సభ్యులు చూసుకుంటే తెలుస్తుంది, 3 నెలల కింద కరీంనగర్లో వారెవరో తెలియదు, 3 నెలల తర్వాత కూడా ఖచ్చితంగా చెప్తున్న వారెవరో తెలియదు, కరీంనగర్లో ఉండే బిడ్డలు ఎవరు లేరు. 30 సంవత్సరాల నుంచి మీలో ఒకటిగా మమైకమై ఉన్నాను, మీలో మంచి చెడులో నేను భాగస్వామిగా ఉన్నాను. ఇంకో 30 సంవత్సరాలు కూడా ఇలాగే ఉంటాను. కాబట్టి దయచేసి పట్టభద్రులారా, సోషల్ మీడియాలో ఏంటి అంటే అది ఓడిపోతున్న భయంతో అసలు 34 మంది ఎన్నికల్లో ఉన్నట్లయితే 33 మంది లక్ష్యం ఒకటే, వాళ్ళు గెలవాలని కాదు, ముందు కురుకుతున్న నరేందర్ రెడ్డిని ఎలా వెనక్కి లాగాలి అంటే ఇవాళ విజయం తథ్యమని, నా విజయం తథ్యమని భావించిన వారు మరి నా మీద దుష్ప్రచారము, సోషల్ మీడియా టీంలను కోట్ల రూపాయలు గుమ్మరించి సోషల్ మీడియా టీంలను ఒక 50-60 ఐడీల చేత రకరకాలుగా అటాక్ చేస్తున్నారు. బట్ ఏదేమైనా కాంగ్రెస్ శ్రేణులు కానివ్వండి, ఆల్ఫోర్స్ పూర్వ విద్యార్థులు కానీ, మా ఎంప్లాయీస్ కానీ, మా తల్లిదండ్రులు కానీ ఇవేవి కూడా నమ్మరు. సైలెంట్ ఓటర్స్ రెడీగా ఉన్నారు. 2 లక్షల ఓట్లు ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి రాబోతున్నాయి. సోషల్ మీడియాలో వాళ్ళు ఎన్ని చేసినా ఒకటే గుర్తుపెట్టుకోవాలి మనం, కాయలు ఉన్న చెట్టుకు రాళ్ళు పడుతూ ఉంటాయి. ఓడిపోయే వాటిని ఎవరు విమర్శిస్తారండి? ఇవాళ విమర్శిస్తున్నారంటే అది మాకు గొప్పతనం, నేను గెలుస్తున్నాను కాబట్టి విమర్శ.
నగరంలోని అల్గునూరులో మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి మాట్లాడారు. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో జీవన్ రెడ్డి గెలిపించినట్టు ఈ ఎన్నికల్లో నరేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక శరవేగంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, పేదలకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయని తెలిపారు.
నేను అందరికీ పట్టభద్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఏమి చేసిందో మీ అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి ఒక్కసారి 55,000 నిరుద్యోగులకు ఉద్యోగాన్ని కల్పించింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. గత 10 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా కల్పించినటువంటి వ్యక్తి. గత 18 సంవత్సరాలుగా టీచర్లకు ప్రమోషన్ రాలేదు. కాబట్టి నేను టీచర్ అభ్యర్థులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి నరేందర్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ మీకు ప్రమోషన్లు ఇచ్చింది, అదేవిధంగా ట్రాన్స్ఫర్లు చేయడం జరిగింది. 317 జీవో ప్రకారంగా స్పౌస్ ఫ్యాక్టర్ తీసుకొని మిమ్మల్ని పెట్టడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనత కాబట్టి దయచేసి పట్టభద్రులందరూ కూడా ఆలోచించి మరీ ఇన్ని ఉద్యోగాలు వచ్చేది ఉన్నది. గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఇంకా రిజల్ట్స్ వచ్చే ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ అభ్యర్థి ఊట్కూరి నరేందర్ రెడ్డి గారికి మీరు తప్పకుండా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి.